మండుచున్న మేఘాలు, ఆ శబ్దం ఏంటో తెలుసు? అది తీర్పు. Praise the Lord. ఆయన అలా వచ్చాడంటే తీర్పు. మీరు ఇప్పుడైనా సరే గూగుల్లో, క్రోమ్లో సీనాయి పర్వతం అని కొట్టండి, సగం పర్వతం కాలిపోయింది కనపడిద్ది. ఈరోజు కూడా మేఘం అక్కడ దాకా దిగి మండితే ప్రజలు భయపడి అన్నారు, మోషే దేవుడు మాట్లాడితే మేము చనిపోతాము, కాబట్టి నువ్వే మాట్లాడు. దేవుడేనా అవకాశం ఇచ్చాడు, నేను మాట్లాడతా రమ్మని. ప్రజలు అన్నారు, వద్దు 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 వద్దు, దేవుడు మాతో మాట్లాడద్దు. అంతే, దేవుడు తన విధానాన్ని మార్చేసుకున్నాడు. దేవుడు అవకాశం ఇచ్చాడు ప్రజలతో మాట్లాడదామని, కానీ ప్రజలే దేవుడొద్దు, మా పాస్టర్ గారు మాట్లాడితే చాలు, మా విశ్వాసి మాట్లాడితే చాలు, మా సువార్థికుడు మాట్లాడితే చాలు, మా దైవజనుడు మాట్లాడితే చాలు. మరి దేవుడి స్వరము ఎప్పుడు వింటావు నువ్వు? దేవుని వాక్యం ఎప్పుడు వింటావు నీవు? అందుకే దేవుడు ఏం చేస్తాడంటే ఆ కాలంలో ఉన్న వాక్యాన్ని దేవుడు ఏం చేస్తాడంటే తన ప్రవక్తలకి